ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనం. పిమ్మట ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణంలో వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగాను. అయ్యో కొరజీనా, అయ్యో బెత్సాయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో వారి గతి ఓరవదగిన ఉండునని మీతో చెప్పుచున్నాను. కింద మనం చూసినట్లయితే, కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడదవా? నీవు పాతాళం వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతాలు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలవబడి ఉండును అని మరి యేసు ప్రభుల వారు అంటా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు ఆయా పట్టణాలను దర్శించి ఆ పట్టణాల్లో సువార్త ప్రకటించినప్పుడు అనేకులు మారు మనసు పొంది దేవుని వైపు తిరగడం జరుగుతూ ఉన్నది. యేసు ప్రభుల వారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వస్థతలు అద్భుతాలు పొందుకొని జనులు మారు మనసు పొందడము జరుగుతూ ఉన్నది. అయితే కొన్ని పట్టణాల్లో యేసు ప్రభుల వారు చేసిన అద్భుతాలను బట్టి వారు మారు మనసు పొందకపోవడం వలన, ఆయన చెప్పిన సువార్తను బట్టి వారు ఆయన వైపు తిరగకపోవటం వలన వారిని గద్దిస్తూ ఉన్నాడు. ఏమని గద్దిస్తూ ఉన్నాడంటే, ఇదే సువార్త మీకు చెప్పబడిన సువార్త తూరు సీదోను పట్టణంలో ప్రకటించినట్లయితే వారు వారి యొక్క పాపములను ఒప్పుకొని ఎప్పుడో మారు మనసు పొందేవాళ్ళు. మీకు ఇంతగానం సువార్త చెప్పినా, ఇంత అద్భుతాలు మీలో జరిగినా కూడా మీరు మారు మనసు పొందటం లేదని గద్దిస్తూ ఉన్నాడు. మీకంటే ఆ తూరు సీదోను పట్టణాల వారు మరి ధన్యులు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే కింద చూసినట్లయితే కపెర్నహూము గురించి మరి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆకాశం మట్టుకు హెచ్చబడదువా? నీలో జరిగిన అద్భుతాలు సొదొమ గొమొర్రాలో జరిగినట్లయితే వారు ఎప్పుడో మారు మనసు పొందేటోళ్ళు.
ఉపవాసం ఉండి గోనపట్ట పట్టుకొని బూడిద వేసుకొని వాళ్ళు ఉపవాసం ఉండేటోళ్ళు. మీ యొక్క జీవితాలలో మార్పు రావటం లేదు అని వారిని గద్దిస్తా ఉన్నాడు. అవును ప్రియులారా, కొంతమంది జీవితాలలో మరి దేవుడు ఎన్ని అద్భుతాలు చేసినా, దేవుని వాక్యాన్ని ఎంత విన్నా కానీ వారి హృదయాలలో మారు మనస్సు అనేది పొందరు. ఎందుకంటే వారి జీవితాలలో దేవుడు కార్యం చేయడానికి వారి యొక్క హృదయాన్ని దేవునికి అప్పచెప్పరు కాబట్టి, వారి హృదయంలో దేవుని వాక్యముకు చోటు ఇవ్వరు కాబట్టి వారికి మారు మనసు పొందరు. ఈ మారు మనసు పొందని బ్యాచ్ వినుట మట్టుకు వింటారు కానీ గ్రహించరు, చూస్తూ మట్టుకు చూస్తారు కానీ వారు మనసులో నిలుపుకొనరు. ఇలాంటి వారు మరి మారు మనసు పొందకపోతే దేవుని రాజ్యానికి హక్కుదారుడు కారు అన్నట్టుగా మరి యేసుప్రభుల వారు వారిని హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ కపెర్నహూము మరి బెత్సయిదా, ఆ కొరజీనా, బెత్సయిదా వారిని చూసి యేసుప్రభుల వారు మరి హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు, మారు మనసు పొందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా యేసు ప్రభు వారు అక్కడ అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. అక్కడ ఆశ్చర్య కార్యాలు, స్వస్థతలు పొందుతూ ఉన్నారు. జనులు మారు మనసు పొందుతూ ఉన్నారు. వారి యొక్క పాపపు జీవితం నుంచి విడుదల పొంది దేవుని వైపు చూస్తూ ఉన్నారు. వారి జీవితాలలో మార్పులు, అనేకులు వెలిగించబడడం, వారి యొక్క చీకటి బ్రతుకులను వెలుగుమయం చేసుకొని యేసుప్రభుల వారి వైపు చూడడం, దేవుణ్ణి వెంబడించడం జరుగుతూ ఉన్నది. అయితే కొన్ని ప్రాంతాలలో దేవుని యొక్క సువార్తను ప్రకటించకుండా, దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు వాళ్ళు జనాల్ని, ఆ సువార్త ప్రకటించే వారిని కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు. ఈ సువార్త మాకొద్దు, ఈ యేసు ప్రభు మాకొద్దు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఆ సువార్త ప్రకటించే వారిని వెళ్ళగొడతా ఉన్నారు. యేసు ప్రభుల వారు ఎక్కడికి వెళ్ళినా సువార్త ప్రకటించినా అక్కడ మారు మనసు పొంది ప్రజల జీవితాలలో రక్షణ అనేది పొందుకుంటా ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది జీవితాలలో సువార్తను విని కూడా, దేవుని యొక్క సువార్తను విని కూడా వాళ్ళు మారు మనసు పొందలేకపోతా ఉన్నారు. అట్టి వారిని చూసి యేసుప్రభుల వారు గద్దిస్తూ ఉన్నారు. ఈ లోకంలో కూడా మనం సువార్త ప్రకటించినప్పుడు, యేసుప్రభుల వారి గురించి చెప్పినప్పుడు, ఈ యేసుప్రభు మాకేమొద్దు, మాకు అనేక దేవుళ్ళు ఉన్నారు, అనేక దేవతలు ఉన్నారు, మాకు అవసరం లేదు, మాకు అక్కర్లేదు అంటా ఉన్నారు.
ఎందుకంటే ప్రియులారా, ఈ లోకము పరిశుద్ధతను కోరుకోదు, ఈ లోకము మరి పవిత్రతను కోరుకోదు. ఈ లోకము మనుషులు పాపాన్ని చేయడానికి ఇష్టపడతా ఉంటారు, పాపంలో జీవించడానికి ఇష్టపడతా ఉంటారు. యేసుప్రభుని నమ్ముకుంటే పాపం చేయొద్దు, యేసుప్రభుని నమ్ముకుంటే మందు తాగొద్దు, యేసుప్రభుని నమ్ముకుంటే వ్యభిచారం చేయొద్దు, యేసుప్రభుని నమ్ముకుంటే అబద్ధం ఆడొద్దు, యేసుప్రభుని నమ్ముకుంటే ఇంకా ఎలాంటి చెడు కార్యాలు చేయొద్దని, మాకు మా దేవుళ్ళు ఉన్నారు, మీ యేసుప్రభు మాకు అవసరం లేదంటా ఉంటారు. ఎందుకంటే లోకంలో బతకడం వాళ్ళకి ఇష్టం, పాపపు పనులు చేయడం వాళ్ళకి ఇష్టం. కాబట్టి యేసుప్రభును త్రోసివేస్తూ ఉన్నారు. లోకాన్ని అనుభవించేవాడు యేసుప్రభును అంగీకరించలేడు. చాలామంది క్రైస్తవులు ఇలానే ఉన్నారు. చాలామంది క్రైస్తవులు పేరుకు మాత్రం బాప్టిజం తీసుకొని ప్రతి ఆదివారం చర్చికొచ్చి నామమాత్రంగా దేవుని కొరకు జీవిస్తూ ఉన్నారు. కానీ వారి హృదయాలలో దేవునికి చోటు ఇవ్వలేకపోతా ఉన్నారు. కారణం ఏమిటంటే యేసు ప్రభు వారి హృదయాలలో నివసించకపోవడానికి గల కారణం ఏంటిదంటే, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో సెలవిస్తా ఉన్నది వాక్యము, ఈ లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ లోకాన్ని వారి యొక్క హృదయాలలో లోకాన్ని నింపుకుంటా ఉన్నారు. కండ్ల ద్వారా ఆశ, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం, వీటిని నింపుకొని దేవునికి వారి యొక్క హృదయాలలో చోటు ఇయ్యలేకపోతా ఉన్నారు. ప్రియులారా, అనేకులు లోకస్తులు అట్లే ఉన్నారు. చాలామంది క్రైస్తవులు కూడా యేసునామమును ధరించుకొని అలానే జీవిస్తూ ఉన్నారు. వాక్యం అంటా ఉన్నది, లోకము దాని ఆశయు గతించిపోతా ఉన్నది. ఈ లోకము దాని ఆశ గతించిపోతా ఉన్నది. ఎవడైతే లోకం వైపు చూస్తాడో దేవుని ప్రేమ వానిలో ఉండదని వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవుని ప్రేమ వానిలో ఉండనప్పుడు వాడు దేవుణ్ణి ప్రేమించలేడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకము గతించిపోతా ఉన్నది. దేవుడు ఒక్కడు మాత్రమే మరి మిగులుతాడు. ఎందుకంటే ఈ సృష్టి దేవుని వలన కలిగింది. ఈ సృష్టి దేవుడు చేశాడు కాబట్టి.
ప్రభు అంటా ఉన్నాడు, నా వైపు తిరగండి అని అంటా ఉంటే దేవుని వైపు తిరిగితే మాకేంటి? లోకం ఇచ్చినటువంటి సంతోషం దేవుడు ఇవ్వగలుగుతాడా? లోకం ఇచ్చినటువంటి మరి ఆనందం, లోకం ఇచ్చినటువంటి స్నేహం, ఇవన్నీ మాకు కలుగుతాయా? కాబట్టి మాకు దేవుడు అవసరం లేదు. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సందర్భంలో మరి మత్తయి సువార్త 8వ అధ్యాయం 28వ వచనంలో మనం చూసినట్లయితే, ఈ అధ్యాయంలో గదరేనీయుల దేశంలో దయ్యం పట్టిన వాడిని యేసుప్రభు వారు దయ్యంలో నుండి విడిపిస్తాడు. విడిపించినప్పుడు ఆ 34వ వచనంలో మనం చూస్తే, ఇదిగో ఆ పట్టణం వారు తమ ప్రాంతాలను విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి. యేసుప్రభు వారు గదరేనీయుల దేశంలోకి వెళ్ళి అనేకమైన దయ్యాలు పట్టిన వాడిని మరి విడిపించినప్పుడు, దయ్యం నుంచి స్వస్థపరిచినప్పుడు అనేకులు సంతోషించాలి. కానీ యేసుప్రభు నా దేశం నుంచి వెళ్ళగొట్టారు, మా ప్రాంతం నుంచి నువ్వు వెళ్ళిపో బాబు, మాకు అవసరం లేదంటా ఉన్నారు. వాళ్ళు దేవుణ్ణే అవసరం లేదంటా ఉన్నారు. ప్రియులారా, ఎంత దారుణం ఇది. మాకు అవసరం లేదు, మా బతుకులు మాయి, మేము ఇట్లనే బతుకుతాం, పాపంలో జీవిస్తాం, పాపంలో బ్రతుకుతాం, మాకు ఇదే హాయిగా ఉన్నది, మాకు యేసు ప్రభు వద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అని యేసు ప్రభుని మరి వారి ప్రాంతం నుంచి వెళ్ళగొడతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఎంత దారుణం. లోకరక్షకుడు యేసు ప్రభు ద్వారా పరలోక రాజ్యము కలుగుతుందని వాక్యం చెప్తా ఉంటే యేసు ప్రభుని మరి వద్దు అని వెళ్ళగొడతారు. ఈ మా బతుకు మాదే, మేము ఇట్లనే బతుకుతాం, మా కుక్క బతుకు బతుకుతాం, పంది బతుకు బతుకుతాం, మా జీవితం మాది, మాకు దీవెనొద్దు, మాకు ఆశీర్వాదం వద్దు అని అంటా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త 13వ అధ్యాయం 15వ వచనం మనం చూసినట్లయితే, ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయంలో గ్రహించి మనస్సు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది.
కనులారా చూచి, చెవులారా విని, హృదయంలో గ్రహించి, మనస్సు తిప్పుకొని ఆయన వలన స్వస్థత పొందకపోవునట్లు వారి యొక్క హృదయము కొవ్విందంట. యేసుప్రభును చూస్తున్నారు, యేసుప్రభు యొక్క సువార్తను వింటా ఉన్నారు. కానీ హృదయంలో గ్రహించుకొని ఆ సువార్త ద్వారా, ఆ వాక్యము ద్వారా స్వస్థత పొందకపోవునట్లుగా వారి యొక్క హృదయంలో కొవ్వి కొవ్వి ఉన్నాయంట. వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులను మూసుకొని ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అనేక జీవితాలలో యేసు ప్రభును త్రోసివేస్తున్నారు, ఆయన వాక్యమును త్రోసివేస్తున్నారు. అందుకనే వారి యొక్క జీవితాలలో ఆశీర్వాదం లేదు, వారి యొక్క జీవితాలలో దీవెన లేదు. అందుకే వాళ్ళ జీవితాలు అలా పాడైపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, దేవుని మాటను మనం వినకపోతే, దేవునికి మనము దూరంగా ఉన్నట్లయితే మనము శ్రమను అనుభవించవలసి వస్తూ ఉన్నది. అనాది కాలము నుంచి యేసు ప్రభుల వారు తన ప్రవక్తల నోట పలికిస్తూ ఉన్నాడు, వాక్యాన్ని విడుదల చేస్తూ ఉన్నాడు. ఎందుకు? ప్రజలు మారు మనసు పొందాలని. ప్రజలు మారు మనసు పొందకపోతే, దేవుని వైపు తిరగకపోతే ఒక దినాన ఈ లోకం మీదకి శ్రమ రాబోతూ ఉన్నది. ఆ శ్రమ నుంచి ఎవడు తప్పించుకోలేడు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చూసినట్లయితే 6వ వచనం నుంచి 28వ వచనం చూస్తే ఈ యుద్ధ సమాచారాలు వింటాం. జనముల పైకి జనములు, రాజ్యముల పైకి రాజ్యములు, అక్కడక్కడ భూకంపములు, కరువులు, ఇవే వేదనకు ప్రారంభమంట. ఒకరినొకరు అప్పగించుకుంటా ఉంటారు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది. అనేక మంది అబద్ధ బోధకులు వచ్చి నేనే యేసు ప్రభువును అని చెప్తా ఉంటారు. ఒకలాంటి శ్రమ యేసు ప్రభును అంగీకరించకపోతే. అలాగే ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం చూసినట్లయితే ఆయన ముద్ర విప్పినప్పుడు అగ్నిని ఆకాశం నుంచి భూమి మీద వేస్తే సగం కాలిపోతుందంట. సగం భూమి, సగం మనుషులు కాలిపోతూ ఉంటారు. అనేకమైన శ్రమలు ఉన్నాయి. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, రాబో దినములలో క్షామము పుట్టింతును, అది అన్నపానము లేక కలుగు క్షామము కాక యెహోవా మాట లేమి కలుగుట, యెహోవా మాట యెహోవా మాట వినుట కొరకే కలుగు క్షామం అంట. దేవుని మాట దొరకదు ఒక దినాన. ఆ క్షామం, దేవుని మాట దొరకకపోతే మనము ఏది నిజమో ఏది అబద్ధమో మనం తెలుసుకోలేము. అప్పుడు జనులు ఇటు అటు తిరుగులాడుదురు కానీ వారికి ఏమీ దొరకదు. ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో మరి కొరజీనలాగా, బెత్సయిదలాగా కాకుండా, కపెర్నహూములాగా కాకుండా, మనల్ని మనం హెచ్చించుకోకుండా, నినివే వారు వారి పాపములను బట్టి వారిని గద్దించినప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు, పాలిచ్చు తల్లి వరకు మరి ఉపవాసం ఉండి వారి పాపాలు ఒప్పుకొని వారి హృదయాన్ని మార్చుకున్నారు. కాబట్టి మన జీవితాన్ని మనము దేవునికి అప్పజెప్పుకొని మన జీవితంలో ఉన్న ప్రతి పాపాన్ని వదిలిపెట్టి ఆయన వైపు తిరిగినట్లయితే ఆయనే నిన్ను అంగీకరిస్తూ ఉంటాడు. అందుకే వాక్యం అంటుంది, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. ఆయన మనకు సమీపముగా ఉండు దేవుడు, దూరముగా ఉండు దేవుడు కాదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ప్రాంతంలో, మన వీధులలో, మన పట్టణాలలో, మన దేశాలలో సువార్త ప్రకటింపబడినప్పుడు సువార్తను త్రోసివేయకుండా ఆ సువార్తను బట్టి విని మారుమనసు పొంది రక్షణ పొంది పరలోక రాజ్యంలో చేరుటకు ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.